హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే తెలంగాణలో మొత్తం థియేటర్లన్నీ చాలా మటుకు బంద్ అయినాయండి. ఏంటంటే సింగిల్ స్క్రీన్ సింగిల్ స్క్రీన్ ఏదైతే ఉన్నాయో ఆ థియేటర్లు మొత్తం బంద్ అయినాయి. ఎందుకంటే కనుక దానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం. నిజమండి, తెలంగాణలో సీఎం the cinema థియేటర్లు బంద్ అవ్వడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారణం అని ఒక ఛానల్ చెప్తుంది. అంటే చెప్పొచ్చండి, ఎలా అంటే దాంట్లో వాస్తవం ఉండే చెప్పచ్చు ఖచ్చితంగా, అది నిజమైతే కనుక. మరీ ఇంత అడ్డగోలుగా అంటే కరెక్ట్ కదా అది. ఎందుకంటే తెలంగాణలో థియేటర్లు బంద్ అవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అంటే అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే కనుక తెలంగాణలో అసలు థియేటర్లు ఎందుకు బంద్ అయినాయి అనేది నేను చెప్తా. ఒక్కసారి చూస్తున్న మీరు అందరూ కూడా ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది. అలాగే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే తప్పకుండా కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే మర్చిపోవద్దు, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ వీడియో మీద కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని నేను సదా గౌరవిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే కనుక తెలంగాణలో ఎందుకు సింగిల్ స్క్రీన్ థియేటర్లు బంద్ అయినాయి అంటే కనుక ఒక వారం పది రోజుల పాటు, నాకు తెలిసి ఒక ఇరవై రోజుల పాటు బంద్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఏదైతే ఆక్యుపెన్సీ థియేటర్కి కావాల్సినటువంటి ఒక సినిమా ఆడడానికి, ఒక షో వేయడానికి ఎంతమంది అయితే జనం రావాలో అంతమంది జనం రాకపోవడం వల్ల ఆ ఆక్యుపెన్సీ అనేది తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా లాస్ అనేది జరుగుతుంది. ఒక షో రన్ చేయాలంటే ఇంత ఖర్చు అవుతుంది, ఇంత లాభం ఉంటే తప్ప ఇంత ఖర్చు పెట్టకూడదు అని కొన్ని లెక్కలు ఉంటాయి, థియేటర్ లెక్కలు. కాబట్టి వాళ్ళ లెక్కల ప్రకారంగా షో రన్ చేయాలంటే దానికి సంబంధించినటువంటి దానికి తగినంత తగినంత మంది మనుషులు రావడం వల్ల థియేటర్లకి, కాబట్టి అవి చాలా లాస్ వస్తుంది. కాబట్టి అందులోనూ ఇంకొకటి ప్రధాన కారణం ఏంటంటే కనుక సినిమాలు పెద్దగా ఏమీ లేకపోవడం వల్ల, అంటే థియేటర్లో ఆడించటానికి సినిమాలు ఎక్కువగా లేకపోవడం వల్ల, లే లేని వల్లనే ఆల్రెడీ ఏం చేస్తున్నారంటే కనుక ఇప్పుడు కొన్ని చాలా థియేటర్లో సెకండ్ రిలీజ్లు అని చెప్పేసి, అంటే అంతకుముందు వచ్చినటువంటి ఎప్పుడో పాతి ఓ twenty years fifteen years ten years బ్యాక్లో వచ్చినటువంటి సినిమాలు, బాగా ఆడినటువంటి సినిమాలు, కొన్ని సినిమాలు మళ్ళీ రీ రిలీజ్ మళ్ళీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఏదో పబ్బం గడుపుతున్నారే తప్ప ఆ థియేటర్లకు ఉన్నటువంటి తగినన్ని సినిమాలు అయితే కనుక రిలీజ్ అవటం వల్ల, రిలీజ్ అయితే కనుక థియేటర్లకు ఖాళీ ఉండవు. అలాగే ఇలా ఎప్పుడైతే జరుగుతుందో ఒక ఇరవై రోజుల నుండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ఏదైతే జరిగిందో, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఏవైతే జరిగినో, ఎన్నికలు జరిగిన మరుసటి రోజు నుంచే ఇది జరగడం జరిగింది. కాబట్టి దానికి దీనికి ముడిపెడుతూ, అంటే జగన్మోహన్ ఏపీలో ఎలక్షన్కి అలాగే థియేటర్ల బంద్కి ముడిపెడుతూ కొన్ని కొన్ని ప్రముఖ ఛానల్స్ అయితే కనుక వార్తలు మాత్రం చెప్తున్నాయి. కాకపోతే అక్కడ జరిగేది వేరు. ఏదైతే ఆక్యుపెన్సీ లేదో ఆటోమేటిక్ ఆక్యుపెన్సీ లేకపోతే, అంటే జనాలు థియేటర్కు రాకపోతే మూసుకోవాల్సింది, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ఎన్నికలు జరుగుతున్న వేళ ఆల్రెడీ ఎలక్షన్ టైం కాబట్టి మొత్తం మ్యాక్సిమం చాలా మట్టుకి అక్కడ థియేటర్గా సింగిల్ స్క్రీన్ థియేటర్గా రావటం లేదు జనాలు, కాబట్టి మూసేసుకోవాల్సి వచ్చింది. ఇది మెయిన్ కారణం. కాబట్టే థియేటర్లు అక్కడ మూయడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మరి ఆ పరిస్థితి లేదంటారా?
ఎందుకంటే అయ్యే సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కదా, మరి ఆంధ్రప్రదేశ్లో థియేటర్లు ఎందుకు మూయటం లేదు అని అంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి గారి చలవనాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విధానాలు అనాలా? ఏదైతేనండి మొత్తానికి తప్పు తప్పు అయితే ఒకరి మీద, అదే మంచి జరిగితే ఇంకొకరి మీద నెట్టడం అనేది మంచి పద్ధతి కాదు రాజకీయాల్లో. కాబట్టి ఇది నక్కకి బోడిగుండికి ముడి పెట్టడం అంటే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అసలు ఆ జర్నలిజంకే తప్పు, జర్నలిజానికి మాయన మచ్చ కింద తయారవ్వద్దు. జర్నలిజం అంటే కొన్ని ఎథిక్స్ ఉంటాయి, సో ఆ ఎథిక్స్ని ఫాలో అవ్వాలి అనేది నా అభిప్రాయం. చూస్తున్నా మీరు అందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you, thank you very much.